20 సంవత్సరాల తర్వాత రేవంత్ రెడ్డి గారు ఓయూలకైతే అడుగు పెడుతూ ఉన్నారు. మరి ఎందుకు వెళ్తూ ఉన్నారు, అసలు అక్కడ ఏం చేయబోతున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, రేవంత్ రెడ్డి గారు 20 సంవత్సరాల తర్వాత ఓయూకు ఎందుకు వెళ్తూ ఉన్నారు, అసలు రీజన్ ఏంటి?
ముఖ్యమంత్రి ఎక్కడికైనా వెళ్తారు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ ఓయూకి వెళ్తేనే ఏంటి న్యూస్ అనుకోవచ్చు మనం.
అవును.
ఓయూ అని అంటేనే ఉద్యమాలకి కేంద్ర బిందువు, రాజకీయాలకి కేంద్ర బిందువు, రాజకీయాల్ని నడపడానికి కూడా దాని కేంద్ర బిందువు, ఉద్యమాలు నడపడానికి కూడా కేంద్ర బిందువుగా చేసుకున్నాయి తెలంగాణలో ఉండేటువంటి రాజకీయ పార్టీలు. అలాంటి ఉస్మానియా యూనివర్సిటీకి రేవంత్ రెడ్డి గారు అడుగుపెట్టలే. ఉద్యమం అప్పుడు అడుగుపెట్టలేదు, ఆ తర్వాత అడుగుపెట్టలేదు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అడుగుపెట్టలేదు, అధికారం లేకముందు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా అడుగుపెట్టలేదు. కానీ 20 ఏళ్ల తర్వాత ఆయన ఓయూలోకి అడుగు పెడుతున్నారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో మారుమోగుతున్నటువంటి న్యూస్. 25వ తారీఖున ఆయన అక్కడికి వెళ్తున్నారు. అక్కడ పెద్ద భారీ మీటింగ్ పెడుతున్నారు. ఆ సందర్భంగా యూనివర్సిటీలో ఉండేటువంటి ల్యాప్సెస్, ప్రొఫెసర్ల విషయంలో కానీ, లేదా మౌలిక సదుపాయాల విషయంలో కానీ, బకాయిల విషయంలో కానీ, వీటన్నిటి మీద ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది అనేది వినిపిస్తూ ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే, రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారు? అసలు ఇంతకాలం వెళ్ళనటువంటి రేవంత్ రెడ్డి గారు ఓయూకి ఎందుకు వెళ్తున్నారంటే, ఒక రాజకీయ నాయకుడు, ఫక్తు రాజకీయ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు తీసి అడుగు పెడితే ఖచ్చితంగా దాంట్లో రాజకీయపరమైనటువంటి కోణం ఉండి తీరుతుంది, ఉంటేనే నిర్ణయం తీసుకుంటారు. రేవంత్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఒక అడుగు ముందు పెట్టారంటే ఖచ్చితంగా దానికి ఒక 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు వ్యూహాన్ని రచించుకునే వెళ్తారు. ఇప్పటి వరకు జరిగిందే ఒక ఎత్తు తెలంగాణలో, రాబోయేటువంటి రోజుల్లో జరిగే రాజకీయం ఇంకొక ఎత్తు అని చెప్పి భావించడానికి అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి గారు ఆ విషయాన్ని చెప్పారు.
అంటే సార్, రాజకీయ పరంగా వెళ్తూ ఉన్నారా లేదంటే ప్రజల సమస్య పరంగా వెళ్తూ ఉన్నారా?
మనకు చూడటానికి అందరికీ ప్రజల సమస్యలు, యూనివర్సిటీ సమస్యలు, విద్యార్థుల సమస్యలాగా అనిపిస్తూ ఉంది, అనిపిస్తాయి. కానీ రాజకీయ నాయకులు ప్రతి అంశాన్ని రాజకీయ కోణంలో నుంచే చూస్తారు. రాజకీయపరమైనటువంటి స్వార్థం అనేది ఉంటుంది. రాజకీయ స్వార్థం లేకపోతే రాజకీయ నాయకుడు మళ్ళీ భవిష్యత్తులో నిలబడలేరు. ఎవరికైనా అది ఉంటుంది. ఒక పని, ఒక స్కీము అనౌన్స్ చేస్తున్నాం అంటే ఖచ్చితంగా అది రాజకీయంగా ఎంత మనకు లబ్ధి చేకూరుతుంది అనేది ఏ రాజకీయ నాయకుడైనా ఆలోచించేది. అలానే రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచిస్తుంటారు, అందరికన్నా ఇంకా ఎక్కువ ఆలోచిస్తారు అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఉస్మానియాకి వెళ్ళడం అనేది ఒక కీలకమైనటువంటి మలుపు, తెలంగాణ రాజకీయాల్లో కీలకమైనటువంటి మలుపు. ఎందుకనంటే ఉస్మానియా అనగానే అదేదో brs పార్టీ టీఆర్ఎస్ పార్టీ అడ్డా, brs పార్టీ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వింగ్సే అక్కడ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇంకొకళ్ళు అక్కడ ఎంటర్ కానిరు. ఒకవేళ ఎంటర్ అయినా కానీ వాళ్ళ దగ్గర పనిచేయాల్సింది తప్పితే, వాళ్ళ కింద పనిచేయాల్సింది తప్పితే, వాళ్ళ కన్సర్న్లో పనిచేయాల్సింది తప్పితే మరొక మార్గం లేదు అనేటువంటి ఒక అభిప్రాయం ఉండేది ఒకప్పుడు. కానీ ఉద్యమం యొక్క తీవ్రత, సెంటిమెంటు ఇవన్నీ కరిగిపోతూ వచ్చాయి. ఇప్పుడు ఏం లేదు, ఆల్మోస్ట్ లేదు ఇప్పుడు. ఎందుకంటే ఉద్యమ సమయం వేరు. ఆ రోజున కల్వకుంట్ల ఫ్యామిలీతోటి ట్రావెల్ అయ్యారని అంటే స్టూడెంట్స్ అది వేరు. కానీ ఇప్పుడు కూడా అదే యూనివర్సిటీని అడ్డాగా చేసుకొని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని బద్నాం చేసేటువంటి ప్రయత్నం brs పార్టీ చేసింది అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి తెలుసు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేక సందర్భాల్లో చెప్పారు కూడా. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రభుత్వాన్ని దించేయడానికో లేదా బద్నాం చేయడానికో యూనివర్సిటీలో ఉండేటువంటి విద్యార్థి విభాగాలు కొన్నింటిని ఉపయోగించుకున్నారు brs పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేక సందర్భాల్లో విమర్శలు చేశారు. అందుకే ఎక్కడైతే brs పార్టీకి బలం ఉందో, ఎక్కడైతే brs పార్టీకి సంబంధించినటువంటి కీలక షెల్టర్స్ ఉన్నాయో ఆ షెల్టర్స్ని బ్రేక్ చేయాలి అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యూహం. ఇప్పుడు రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు సంబంధించి మనం కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ తీసుకుంటే, ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ ప్రకటించారు. జాబ్స్ని క్యాలెండర్ ప్రకటించిన తర్వాత నోటిఫికేషన్స్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్స్ ఇచ్చినప్పుడు ఈ ఏజ్ రిలాక్సేషన్ చేయాలని చెప్పి కొన్ని ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమాలు చేసినప్పుడు కొంతమంది నిరాహార దీక్షలు చేశారు. ఆ నిరాహార దీక్షలు ఎవరు చేయించారు, ఎందుకు చేయించారు, ఎక్కడి నుంచి అసలు ఇది మొదలైంది అనే దాని మీద ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇస్తే అప్పుడు అర్థమైంది ఏంటంటే ఓయూ ఆధారంగా చేసుకొని ఆ ఉద్యమాలకి పురుడు పోశారు, అలాంటి పోరాటాలకు పురుడు పోశారు అనేది కాంగ్రెస్ పార్టీ తెలుసుకుంది. అప్పటి నుంచి విద్యార్థి విభాగాల మీద ఒక కన్నేసి ఉంచింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకనంటే రేవంత్ రెడ్డి గారి మీద ఈ మధ్య ఈ మూసీ ప్రక్షాళన విషయంలో కానీ, హైడ్రా విషయంలో కానీ ఏది జరిగినా కానీ విద్యార్థి విభాగాల్ని రెచ్చగొట్టడం, విద్యార్థి విభాగాల నుంచి వాళ్ళ పోరాటాలని లేదంటే వాళ్ళు ప్రభుత్వ వ్యతిరేకతని తీసుకొచ్చేదానికి కేంద్ర బిందువులుగా brs పార్టీ యూనివర్సిటీలని నమ్ముకుంటుంది. అందుకే అసలు అక్కడికే మనం ఎంటర్ అవుదాము అనేటువంటి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఎంటర్ అవుతున్నారు. ఎంటర్ అయ్యి రాబోయేటువంటి మరొక 15 సంవత్సరాల పాటు, మరొక 20 సంవత్సరాల పాటు అవసరమైతే తానే ముఖ్యమంత్రిగా ఉండేలాగా తెలంగాణకి ఆయన యూనివర్సిటీలని ఇప్పుడు యూనివర్సిటీలో ఉండే పాలిటిక్స్ని తన వైపు తిప్పుకునేటువంటి ప్రయత్నం చేసే ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే ఓయూలోకి వెళ్ళి కీలకమైనటువంటి ప్రకటనలు ఆయన చేసే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. 25వ తారీఖున osmania university కి వెళ్ళి రేవంత్ రెడ్డి గారు ఇచ్చేటువంటి ప్రసంగం రాబోయేటువంటి తెలంగాణ రాజకీయాలకి దిశానిర్దేశంగా చెప్పుకోవచ్చు.
సరే.
అంత కీలకమైనటువంటి సమావేశం అది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇటీవల కాలంలో ఒక ప్రకటన చేశారు, 2040కి రాజకీయ రిటైర్మెంట్ తీసుకుంటాను అని. అంటే ఆయనకు అప్పటికి 70 దాకా వస్తాయి, 70+ 75 దాకా వస్తాయి ఆల్మోస్ట్. సో అప్పుడు నేను రిటైర్మెంట్ తీసుకుంటాను, అప్పుడు దాకా సీఎంగా ఉండటానికి మరో 15 ఏళ్ళ పాటు సీఎంగా ఉండటానికి ప్లాన్ చేస్తున్నారు ఆయన. అది నెరవేరాలంటే కనుక విద్యార్థి విభాగాల సపోర్టు, విద్యార్థి సంఘాల సపోర్టు, యూనివర్సిటీల్లో సపోర్టు కావాలి ఆయనకి. ప్రధానంగా యువత ఓట్లతోటి గెలిచాడు ఆయన అనేది ఆయనకి తెలుసు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో యువత సపోర్ట్ చేసింది ఆయనకి. యువతే గ్రామాల్లో ఉండేటువంటి పెద్దల్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని మార్చి కాంగ్రెస్ పార్టీ వైపు ఓట్లు వేయించారు అనేది కాంగ్రెస్ పార్టీ వద్ద ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అందుకే అలాంటి యువతను కాంగ్రెస్ పార్టీ నిలుపుకోవాలి, యువతను ప్రోత్సహించాలి, యూనివర్సిటీల్లో కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగాలి. ఒకప్పుడు ఎన్ఎస్యుఐ బలంగా ఉండేది, ఉద్యమ సమయం వచ్చేటప్పటికి brs పార్టీ క్యాప్చర్ చేసింది. వాళ్ళందరూ ఉద్యమ నేపథ్యం అనేది పైకి వచ్చింది కాబట్టి ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి పార్టీలతో ట్రావెల్ అయిపోయారు. ఇప్పుడు ఎన్ఎస్యుఐని బలోపేతం చేయాలి. ఎన్ఎస్యుఐని బలోపేతం చేసి యువతని ప్రత్యేకించి ఆకట్టుకుంటే కనుక మరొక 15 సంవత్సరాల పాటు అధికారంలో ఉండొచ్చు కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఒక ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అలాగే రాహుల్ గాంధీ గారు కూడా అదే చెప్తున్నారు. రాహుల్ గాంధీ గారు ఏం చెప్తున్నారు? యువతకు మనం అవకాశం ఇద్దాం, పార్టీలో 50% మినిమం యువత ఉండాలి అనేది కూడా చెప్తున్నారు. కొత్త రక్తం రావాలని కూడా చెప్తున్నారు. బహుశా రేవంత్ రెడ్డి గారు osmania university లోకి అడుగు పెడుతున్నారని అంటే ఇంత సుదీర్ఘ కాలం తర్వాత ఒక కీలకమైనటువంటి రాజకీయపరమైన దిశానిర్దేశం అక్కడి నుంచి చేసే అవకాశం లేకపోలేదు. అందుకే osmania university మీటింగ్ అంటే ఒక చర్చ జరుగుతుంది.
Thank you sir.
Thank you.